ఈరోజు నేను telanganaలోనే మొట్టమొదటి క్షేత్రమైన dhanvantari క్షేత్రం దగ్గర ఉన్నాను. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి యాదగిరి గుట్ట సమీపంలో ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న సైదాపురం అనే విలేజ్లో ఉంది. సో ఈ ఆలయ విశేషాలు ఏంటి అనేది ప్రధాన అర్చకులు గారిని అడిగి తెలుసుకుందాము, రండి. ప్రస్తుతం మనతో పాటు dhanvantari క్షేత్ర ఆలయ ధర్మకర్త ఉన్నారు. నమస్కారం గురు.
నమస్తే అమ్మ.
ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారండి?
మన ఏప్రిల్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రతిష్ఠ చేసాము.
ఇప్పుడు ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే dhanvantari క్షేత్రం అనేది మనకి telanganaలోనే మొట్టమొదటి క్షేత్రం కదా, ఇక్కడ ప్రత్యేకంగా ఏం ఏం జరుగుతాయి?
జై శ్రీమన్నారాయణమ్మ. ఈ dhanvantari క్షేత్రము ఆరోగ్యాన్ని అందించేటువంటి క్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. telanganaలోనే మొట్టమొదటి దేవాలయం dhanvantari స్వామివారి దేవాలయం. dhanvantari స్వామివారు అంటే అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ప్రదాత అంటారు. అంటే మనకు ముప్పై మూడు కోట్ల జీవరాశులు ఉద్భవించిన తర్వాత అనారోగ్యంతో ఆ జీవరాశులన్నీ బాధపడుతుండేటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువే మళ్ళీ ఆలోచన చేసి dhanvantari స్వామివారిగా పాలసముద్రంలో నుంచి ఉద్భవించాడు అనే శాస్త్రం. అలాగే ఆ dhanvantari స్వామివారు అంటేనే ఈ విధంగా ఉంటారు. ఒక చేతిలో అమృత కలశము, ఆ ఒక చేతిలో ఔషధ మూలికలు, శంఖచక్రములతోటి శ్రీమన్నారాయణుడు dhanvantari స్వామివారిగా ఉద్భవించి మనందరికీ అంటే ఈ చరాచర సృష్టిలో ఉండేటువంటి ముప్పై మూడు కోట్ల జీవరాశులకు ఔషధాన్ని అందించి ఆరోగ్యాన్ని అందించాడని మనకు శాస్త్రం చెప్తుంది. ఆ శాస్త్రాన్ని అనుసరించుకొని మనము మన దగ్గర telanganaలోనే ఎక్కడ లేదు అనే ఒక సంకల్పంతో ఈ దేవాలయాన్ని నిర్మించాలని అనుకునేటువంటి సమయంలో మన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే గారి వైఫ్ మిసెస్ రాజ్యలక్ష్మి గారు ఈ దేవాలయాన్ని నిర్మిద్దాము అని చెప్పి స్థలం గురించి అన్వేషిస్తుండేటువంటి సమయంలో మన ఈ ఈ స్థలం మాదే అమ్మ, ఒక హాఫ్ ఎకరం స్థలంలో ఈ దేవాలయం నిర్మాణం చేయాలి అని ఒక సంకల్పం కలిగింది. ఈ సంకల్పానికి ఆమె ద్రవ్యాన్ని అందించడం జరిగింది ఈ దేవాలయానికి. ఆమె ఇచ్చినటువంటి ద్రవ్యంతో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేశాం. బ్రహ్మాండంగా ప్రతిష్ఠ జరిగింది. dhanvantari స్వామి వారు అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తూ ఉన్నారు ఇక్కడ.
ప్రతి సంవత్సరం అంటే ఆహ్, గుడి స్థాపించినప్పటి నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
ఇక్కడ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అందుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా స్వామివారికి విశేషంగా మూలమంత్ర జపం చేసి అందరికీ ఔషధాన్ని అందిస్తారు ఇక్కడ స్వామివారు. ఇక్కడ అర్చక స్వామివారిని ఏర్పాటు చేశాం, మధుసూదనాచార్యులని. వారందరికీ కూడా ఔషధాన్ని ఇస్తారు. అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే ఇక్కడ వచ్చి ఔషధాన్ని తీసుకుంటే ఖచ్చితంగా ఔషధం స్వీకరించినాక రెండు మూడు రోజుల లోపల వారికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఇక్కడ ఉండేటువంటి వారందరూ కూడా చెప్తూ ఉన్నారు. అలా మనం సోమవారం సోమవారం ఔషధాన్ని అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి నెల పూర్వాషాఢ నక్షత్రం అంటే స్వామివారి నక్షత్రం పూర్వాషాఢ. ఆ పూర్వాషాఢ నక్షత్రం రోజు స్వామివారికి విశేషంగా గోక్షీర అభిషేకం. అంటే మన దగ్గరే గిరి ఆవులు ఉన్నాయి. గిరి ఆవులు అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అందించేటువంటి పాలు అంటారు. అలాంటి పాలతో స్వామివారికి అభిషేకం. మన దగ్గర వచ్చేటువంటి ఆవులతోటే వచ్చినటువంటి పాలతో స్వామివారికి పంచామృతం కాకుండా ఓన్లీ గోక్షీరం అంటే ఆవు పాలతోటి స్వామివారికి అభిషేకం. అభిషేకం చేసి వస్త్రాలంకరణ చేస్తాం. ఆ రోజు చేసిన తర్వాత dhanvantari స్వామివారి మూలమంత్ర హోమం ఉంటుంది. పక్కన యాగశాల లోపల dhanvantari మూలమంత్ర హోమం చాలా వైభవంగా జరుగుతుంది. సిటీ నుంచి వస్తారు, చుట్టుపక్కల నుంచి వచ్చి ఇలాంటి హోమం చేసుకుంటారు. అంటే మనకు ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం, ఆరోగ్యం లేకపోతే ఏది సాధించలేం కనుక అన్నిటికీ మనకు ఆరోగ్యం ముఖ్యం కనుక అలాంటి ఆరోగ్యం కోసము మన పుట్టినరోజులే కావచ్చు, షష్ఠి పూర్తి మహోత్సవాలు, స్వర్ణోత్సవాలు, వివాహ మహోత్సవాలు ఇవన్నీ కూడా జరుపుకోవాలనుకునేవారు ఈ దేవాలయానికి వచ్చి ఈరోజు హోమంలో పాల్గొంటే తప్పకుండా వారి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం రోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా పుట్టినరోజు వేడుకలు, వివాహ మహోత్సవ వేడుకలు, ఇలా వారి విశేషమైనటువంటి ఆ రోజుల్లో వారు ఇక్కడ వచ్చి ఇలాంటి హోమాలు కూడా చేసుకుంటుంటారు ఇక్కడ. అలాగే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలనుకునే వారు కూడా పక్కన యాగశాలలో ఫంక్షన్స్ చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా మనకి ఇక్కడ పక్కనే ఇరవై ఏడు నక్షత్రం వృక్షములు ఉన్నాయి. అంటే మనకు అశ్విని నుంచి మొదలుకొని రేవతి నక్షత్రం వరకు ఇరవై ఏడు నక్షత్రములు మనకు. ఆ నక్షత్రాల్లో మనకు కొన్ని మన మన నక్షత్రాలు కొన్ని దోషాలు ఉంటాయి. కాలసర్ప దోషము, కుజ దోషము, రాహుగ్రహ దోషము, అష్టమ శని, అర్ధాష్టమ శని గ్రహ దోషాలు ఉంటాయి. ఆ దోషాలను తొలగిపోవాలి అంటే ఈ ఇరవై ఏడు నక్షత్రములకు ప్రదక్షిణం చేసుకోవడం కానీ, నక్షత్ర జపం చేసుకోవడం కానీ, నక్షత్ర హోమం చేసుకోవడం కానీ చేస్తే తప్పకుండా ఆ దోషాలు తొలగిపోతాయి. అలాంటి ఉద్దేశంతో పక్కనే అన్ని ఔషధాలకు సంబంధించినటువంటి వృక్షాలు పెట్టాం మేము. ఇరవై ఏడు నక్షత్రములకు ఇరవై ఏడు వృక్షములు పెట్టాం. అంటే మనది ఒక్కొక్కరిది ఒక్కొక్క నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం వారు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షానికి ప్రదక్షిణం చేస్తే తప్పకుండా ఒక పదకొండు రోజుల లోపల వారికి ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ నక్షత్రానికి ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి. కంటిన్యూగా పదకొండు రోజులు ఇక్కడ ఉండాలన్నా ఉండొచ్చు. పక్కనే ఇక్కడ నక్షత్ర వృక్షాల ప్రదక్షిణం చేసుకొని ఈ దేవాలయానికి ప్రతిరోజు కూడా పదకొండు రోజులు ప్రదక్షిణ చేసుకొని పదకొండు రోజులు నిద్ర చేస్తే ఇక్కడ ఎలాంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కళ్యాణార్థులకు అష్టమ శని, అర్ధాష్టమ శని, కాలసర్పదోషం, కుజదోషం ఉంటుంది కదా, అలాంటి వారు పదకొండు రోజులు ఇక్కడ ఉండి పదకొండు రోజులు ఇక్కడే భోజనం చేసి పైన మన ఇక్కడ dhanvantari క్షేత్రంలో dhanvantari స్వామి వారికి ఈ వృక్షములకు ప్రదక్షిణం చేసుకుంటే ఖచ్చితంగా నలభై రోజుల్లోపు వారికి వివాహ మహోత్సవం జరుగుతుంది. అలాగే గత ఈ నా ఏప్రిల్లో ప్రారంభం చేసాం, మేము ప్రతిష్ఠ చేసుకున్నాం. అప్పటి నుండి ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకు వివాహం జరిగింది. అమ్మాయిలకు, అబ్బాయిలు ఇంకెవరు రాలేదు. అమ్మాయిలు వచ్చి మాత్రం ఇక్కడ పడుకొని ఇక్కడే ఈ ప్రదక్షిణలు చేసుకున్న వారికి ఖచ్చితంగా ఒక పది మంది దానికి ఆ ప్రదక్షిణ చేసుకున్నారు. అందులో ఒక నలుగురికి వివాహం జరిగింది. మిగతా వారు ఇంకా మాకు తెలియ తెలియజేయలేదు. అంటే అంత పవర్ఫుల్ అయినటువంటిది. అలాగే ముందర మనకు ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అంటే క్షేత్రపాలకుడుగా ప్రసన్నాంజనేయ స్వామి వారి రూపాన్ని తయారు చేసి ఆ రాయి ఈ ఈ స్థలంలోనే ఆ రాయి మనకు దొరికింది. అంటే అది కూడా మనకు ఆంజనేయ స్వామి వారు అందించారని మనకు తెలుసు. అలాంటి రాయి మీద ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టాలని, అంటే మనకు కొండగట్టు అంటారు కదా, అలానే మనకు గిరి అంటారు. గిరి అని ఒక రాయి, ఇందులో మనకు గుట్ట అయితే ఏ విధంగా ఉందో అలాంటి రాయి ఇందులో దొరికింది. అలాంటి రాయిని తీసుకొని అక్కడ తీసుకెళ్ళి బయట క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఏర్పాటు చేసుకున్నాం. అంటే మన చిరంజీవి ఆంజనేయ స్వామి వారు. మనం ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి కనుక ఈ క్షేత్రాన్ని రక్షించేవాడు ఆంజనేయ స్వామి కనుక ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఏర్పాటు చేసుకున్నాం. పక్కన యాగశాల, రెండు వందల మంది కూర్చొని హోమం చేసుకోవచ్చు, మిగతా ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చు. అలాంటి సాంప్రదాయబద్ధమైన ఫంక్షన్ చేసుకోవడం కోసం యాగశాల నిర్మించుకు నిర్మించాము ఇక్కడ పక్కన. అలాగే సిటీ నుంచి బయట నుంచి వచ్చిన భక్తులు ఉండడం కోసము పక్కన బ్రహ్మాండమైనటువంటి మనకు క్షేత్రంలో ఉండేటువంటి రూములను ఏర్పాటు చేశాం. అంటే దాన్ని ధర్మశాలగా కూడా మనం భావించుకోవచ్చు. అలాంటి రూముల్లో మీరు వచ్చి ఇక్కడ పడుకోవడం కానీ భోజనం చేయడం కానీ ఏదైనా చేసుకోవచ్చు. సిటీ నుంచి వచ్చిన వారు, దూరం నుంచి వచ్చిన వారు కూడా అలాంటి రూములు కూడా ఏర్పాటు చేశాం.
ఇప్పుడు ఇది ఆహ్, యాదగిరి గుట్టకి సమీపంలో ఉంది కదా! అంటే అక్కడికి వచ్చిన భక్తులు కూడా ఇక్కడికి వస్తుంటారా? ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు ఇక్కడికి భక్తులు?
చాలా మంది వస్తుంటారమ్మా. యాదగిరిగుట్టకు వచ్చిన వారందరూ కూడా ఈ dhanvantari క్షేత్రానికి వస్తే ఆరోగ్యం చేకూరుతుందని తప్పకుండా అందరు వస్తుంటారు. నరసింహస్వామి అంటేనే మనందరికీ గాలి ధూళి దృష్టిదోష తొలగింపజేసే స్వామి అంటారు. అలాంటి స్వామి దగ్గరికి వచ్చినప్పుడు పక్కనే మనకు ఈ dhanvantari స్వామి వారు ఉండడం విశేషం అని చెప్పి మనకు యాదగిరిగుట్ట నుంచి మొదలుకొని ప్రదక్షిణంగా కూడా మనం గిరి ప్రదక్షిణ కూడా అయిపోతుంది కారులో. మనకు నరసింహస్వామి వారి పాదాల దగ్గర నుంచి మొదలుకుంటే కారు అక్కడ బయలుదేరితే మన క్షేత్రం చూసుకుంటూ మళ్ళీ ఆ మెట్ల దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే ఒక ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు మనం కారులో. అంటే అక్కడ నుండి మొదలై ఈ రా ఈ రూట్లో ఇట్లా వచ్చి మళ్ళీ ఇక్కడ మన సైదాపురం ఊర్లో నుంచి అటు వెళ్తే ఒక ప్రదక్షిణ అయిపోతుంది. అలా గిరి ప్రదక్షిణ కూడా అవుతుంది కార్లలో.
గిరి ప్రదక్షిణ.
నడుచుకుంటుంటే వేరు కానీ కార్లలో గిరి ప్రదక్షిణ కూడా అవుతుంది. యాదగిరిగుట్ట ప్రదక్షిణం అవుతుంది, మన dhanvantari క్షేత్రం ప్రదక్షిణ కూడా అవుతుంది. అలా మనకు అక్కడ గుట్టకు వచ్చిన వారందరూ కూడా ఎక్కడెక్కడి నుండో కరీంనగరు, మొన్న బెంగళూరు నుంచి వారికి తెలిసిందట, ఇట్లనే చూసి మీడియాలో చూసి వచ్చారట. వారు కూడా మొన్న వచ్చి పూజలు చేసుకుని వెళ్ళారు. చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. గుట్టకు వచ్చిన వారిని తప్పకుండా అందరు ఇక్కడికి వచ్చి స్వామివారిని సేవించుకుని వెళ్తూ ఉంటారు.
ధన్యవాదాలు గురు.
జై శ్రీమన్నారాయణ.
ప్రతి నెల ఈ dhanvantari క్షేత్రంలో హోమాలు, యాగాలు నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ రోజు ప్రత్యేకంగా హోమాలు నిర్వహించారు. ఈ రోజు యాగంలో పాల్గొన్న భక్తులతోనే ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం అండి. మేము hyderabad నుంచి వచ్చామండి. ఇది
అంటే ఈ temple గురించి మీకు ఎలా తెలుసు, ఏంటి, ఆ, ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇది లాస్ట్ టైం మేము ప్రతిష్టాపన నుంచి వస్తున్నామండి. ఇది మాకు కాటూరి శ్రీనివాసాచారి గారి, మా గురువు గారు, మా ఇంటి పురోహితులు గారు ఇది స్థాపించిండు ఈ దేవాలయము లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో. మేము బ్రహ్మోత్సవాలకు వచ్చాము, అప్పుడు ఓపెనింగ్ అప్పుడు వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఈ కార్తీక మాసంలో హోమం చేయించుకోవడానికి వచ్చామండి.
అంటే ఇక్కడ ఆ, వచ్చే భక్తులకి అండ్ ఆరోగ్యపరంగా కానీ ఎట్లాంటి సమస్యలు ఉన్నా తీరుతాయి అనేది నమ్మకం కదా, మీకు ఎలాంటి అనుభవం కల్- కలిగింది?
ఇది dhanvantari క్షేత్రం అండి. ఇది మన telangana లో ఇది మొట్టమొదటి dhanvantari క్షేత్రం అండి. ఈ dhanvantari అంటేనే ఆరోగ్యంకి ప్రతిష్ట అండి. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్కటి, శివుడు అభిషేకం అంటాడు కదా, అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు. ఈ dhanvantari వచ్చేసి మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము ప్రసాదిస్తాడు. దానికి ప్రతీకగా ప్రతి నెల ఇక్కడ మీకు హోమం రోజు ప్రతి నెల ఎవ్రీ మంత్ ఒక బ్యాచ్కు మన ఇష్టం, ఎవరన్నా రావచ్చండి. వచ్చినప్పుడల్లా ఇక్కడ వస్తుంది. మేము ఈసారి కార్తీక మాసం కదా అని మేము ఈ నెల రావడం జరిగింది.
ఓకే, thank you. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే అండి. మేము hyderabad కి వెళ్ళి హబ్సిగూడకి వెళ్ళాము.
ఓకే, మీ పేరు?
నా పేరు సిద్ధి నాగరాజ్ అండి.
ఆ, ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ temple?
ఇది స్టార్ట్ అయిన కానీ లాస్ట్ ఏప్రిల్కి వెళ్ళి స్టార్ట్ అయింది. ఇది అప్పటికెళ్ళి వస్తుంది, ప్రతిష్టాపనకి వెళ్ళి స్టార్ట్ అయింది, అప్పటికెళ్ళి వస్తుంది.
ఇప్పుడు ఈ temple కి రావడం వల్ల మీకు అంటే ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్గా ఈ temple స్టార్ట్ అయినాక స్టార్ట్ అయ్యి అయ్యగారితో ఇక్కడ రావడం జరిగింది. మాకైతే మంచిగానే అనిపిస్తుంది. ఎట్లా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడిప్పుడే కదండి మేడం. అందులో telangana లో dhanvantari temple అనేది ఉండదు, ఇదే ఫస్ట్ temple. ఏదైనా ఉపాలయాలు ఉంటాయి, మార్కండే temples ఉంటాయి. జనరల్గా హెల్త్ గురించి మనం ఎప్పుడైనా ఎవరైనా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ మొక్కుకునేది మార్కండే temple పోతారు ఇక్కడ ఎక్కడైనా. కానీ ఆల్రెడీ డైరెక్ట్ dhanvantari అంటే విష్ణుమూర్తి అవతారం. అంటే మీరు ఆల్రెడీ చూసి ఉండే బింబిసార సినిమాలో ఈ దీని గురించి వచ్చిందా? అది యాక్చువల్ dhanvantari ఆరోగ్యానికి సంబంధించిన temple, ప్యూర్లీ ఆరోగ్యానికి సంబంధించింది. ఆయురారోగ్యాలు మంచిగా ఉండాలంటే ఈ గుడికి రావాలి, మంచిగా మొక్కుకోవాలి, అందరికీ మంచిగా జరుగుతుంది.
ఓకే
ఇంకొక విషయం అండి, ఆ, అందరూ కూడా దేవుళ్ళ దగ్గరికి వచ్చి మాకు బాగా అంటే ఈ కోరికలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీర్చాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ డబ్బు రూపేణా కాదు, మనం సంతోషంగా ఉండాలి అని కోరుకుంటేనే అన్ని రకాలుగా తృప్తి జరుగుద్ది. అని సంతోషంగా ఎప్పుడు ఉంటాం, అన్ని రకాలుగా తృప్తిగా ఉంటే ఇక్కడికి వస్తే మాకు తెలియని ఆనందం, సంతోషం అయితే కలుగుతుంది.
okay thank you.
నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఈ రోజు ఇక్కడ ఎలాంటి వి- కార్యక్రమాలు జరిగాయి?
ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం ప్రయుక్తంగా కార్తీక మాసంలో స్కంద షష్ఠి పర్వదినం నిర్వహించుకొని ఈ పూర్వాషాఢ నక్షత్రంలో dhanvantari స్వామి యొక్క జన్మ నక్షత్రంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం రోజున dhanvantari స్వామి వారి యొక్క హవనం, మూల మంత్ర హవనం, ధన్వంతరాయ అమృత కలశ హస్తాయ వజ్ర జలోక హస్తాయ సర్వ ఆమ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ అని మూలమంత్రం ఉంటుంది. అలాగే అదేవిధంగా స్వామివారికి ధన్వంతరాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో dhanvantari ప్రచోదయాత్ అని చెప్పి గాయత్రి మంత్రంతో సహా చేసుకున్నటువంటి మూలమంత్ర హవనం ఈరోజు కార్యక్రమం జరిగింది. ఆ మూలమంత్ర హవనంలో పాల్గొన్న కొంతమంది భక్తులందరూ కూడా ఆ ఆశీర్వాదం పొందారు. అదేవిధంగా మూలమంత్రం విని ఇప్పుడు మీ మాధ్యమం ద్వారా విన్న వాళ్ళందరూ కూడా ఈ మూలమంత్రం విని స్వామివారిని నమస్కారం చేసుకుంటే వారికి ఉన్నటువంటి యొక్క రుగ్మతలు అంటాము. రుగ్మతలు అంటే కర్మేనుసారైన వ్యాధి రూపేణ పీడితం అని చెప్తాము. కర్మరూపంగా వచ్చినటువంటి సంక్రమించినటువంటి కొన్ని అంతర్గతంగా అంటే డాక్టర్లు కూడా తగ్గించలేనివి, చేతులు ఎత్తేసినటువంటి ఏమైనా రుగ్మతలు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉంటే కనుక అవన్నీ తొలగించడానికి ఈ dhanvantari స్వామి యొక్క ఆశీర్వాదం కంపల్సరీగా ఖచ్చితంగా ప్రతి మానవుడికి కావాలట. కాబట్టి dhanvantari స్వామి ఈ యొక్క ఈ రుగ్మతలే కాకుండా మోక్ష సాధనకు కూడా, అంటే మానవ దేహం పొందినందుకు ఏవైనా రుగ్మతలు తొలగించుకొని వారు సుఖజీవనం ప్రాప్తి పొంది, అదేవిధంగా అంత్యకాలమున మోక్ష ప్రాప్తి పొంది శ్రీ మహావిష్ణు యొక్క సాయుధ్యానికి వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి అంటారు కదా, అలాంటి సాయుధ్యాన్ని పొందడానికి కూడా ఈ dhanvantari స్వామి యొక్క అనుగ్రహం చేత అలాంటి మార్గం ఏదైనా అవరోధాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయట. కాబట్టి అలాంటి dhanvantari స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ సకల కామ్యాలు కోరికలన్నీ కూడా తీర్చుకోవడానికి ప్రతి నెలలో వచ్చే ఈ పూర్వాష నక్షత్రం రోజున ఈ dhanvantari క్షేత్రమందు ఈ మహాత్యము కలిగిన స్వామివారికి మూలమంత్ర హవనంతోని అభిషేకము, క్షీరాభిషేకము, పంచామృతాభిషేకము, ఔషధాభిషేకం కూడా జరుగుతుంది. ఔషధ మూలికలతోని చేస్తారు. దానితో పాటుగా అదేవిధంగా ఈ dhanvantari మూలమంత్ర హవనం కూడా జరుగుతోంది. అదేవిధంగా తీర్థప్రసాద గోష్ఠి భక్తుల యొక్క అందరికీ కూడా ఆశీర్వచనాలు పొంది ఈ రుగ్మతలన్నీ తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు జరిగిన కార్యక్రమం కూడా అటువంటిదే అన్నమాట.
అంటే ఇక్కడ సంవత్సరం అంతా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి?
ఇక్కడ ప్రతి వచ్చే పర్వదినాలు అన్నితో పాటుగా ప్రత్యేకంగా పూర్వాష నక్షత్రం ప్రతి మాసంలో వస్తుంది ఈ నక్షత్రం. అదా ప్రతి నెలలో ప్రతి మాసంలో జరిగే ఈ ఉత్సవం కూడా ప్రత్యేకంగా జరుగుతుంది. దానితో పాటుగా మనకు జరిగే మిగతా ఉత్సవాలన్నీ కూడా పర్వదినాలు వస్తాయి. అలాంటి పర్వదినాల్లో ప్రత్యేకంగా ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏకాదశుల్లో ప్రత్యేకంగా పూర్వాష నక్షత్రంలో ప్రత్యేకంగా స్వామివారికి కొన్ని కొన్ని మహత్తరమైన ఉత్సవాలు ఉంటాయి. ఉదాహరణకు వార్షికోత్సవాలను చేస్తాము సంవత్సరానికి. ఆ వార్షికోత్సవాలు, మాసోత్సవాలను చేస్తాము. దానిలో పూర్వాషాఢ నక్షత్రం కూడా కలిసి వస్తుంది. కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు, మాసోత్సవాలు, పక్షోత్సవాలన్నీ కూడా పదిహేను రోజులకు ఒకసారి పౌర్ణమి కానీ, ప్రత్యేకంగా కొన్ని అమావాస్యలు కానీ, కొంతమందికి రుగ్మతలు ప్రత్యేకంగా ఉన్నప్పటికీ కొంతమందికి వారి వారి వ్యక్తిగతంగా జాతకరీత్యా చేయడానికి కొన్ని నక్షత్రాలు ఉంటాయి. అవన్నీ కూడా కలిసికట్టుగా రుగ్మతలన్నీ కూడా తొలగిపోవడానికి చేసే అవన్నీ చేస్తాం ఉత్సవాలు, సంవత్సరానికి సంబంధించిన ఉత్సవాలన్నీ కూడా.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీమన్మంగళధారణం శ్రిత జగద్వాంఛావలే పూరణం కళ్యాణాభరణం కళా వితరణం ప్రాణం కుసుంభారుణం మంజీరావరణం మహాకవిమన పంకేరుహ ప్రేరణం అంబాయాచరణం వ్రజామి శరణం వాగ్వైదుషీకారణం. ఇక్కడ dhanvantari దేవాలయము నిర్మాణము జరగడం చాలా విశేషమట. ఎందుకంటే మానవ శరీరంలో ఎన్నో నాడులుంటాయి. పూర్తిగా ఉన్నటువంటి నాడుల్లో అత్యంత ముఖ్యమైన నాడులు మూడట. అవి ఏంటయ్యా అంటే ఒకటి ఇడ, రెండవది పింగళ, మూడవది సుషుమ్న. మూడు నాడులు చక్కగా ఉన్నట్టయితే ఆరోగ్యంగా ఉన్నట్టట. అంటే dhanvantari దేవాలయానికి వచ్చినట్టయితే ఎలాంటి రుగ్మతలు ఉన్నా, ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా కూడా తప్పకుండా దివ్యంగా, భవ్యంగా, ఆరోగ్యంగా ఉంటారని ఎంతో మంది భక్తుల చేత విన్నటువంటి మాటలు ఇవి. కాబట్టి కాటూరి శ్రీనివాసాచార్య స్వామి వారు అత్యంత వైభవంగా నిర్వహించినటువంటి ఈ దేవాలయాన్ని నిర్మాతలు భక్తుల చేత, బంధువుల చేత అత్యంత వైభవంగా వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా ఎప్పటిలాగే జరుగుతున్నాయి. కాబట్టి భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని యాదగిరి గుట్ట పాద సన్నిధిలో, నరసింహుని పాద సన్నిధిలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి వచ్చి అందరూ కూడా దర్శించుకొని తరించుకొని స్వామివారి అనుగ్రహ కృపకు పాత్రులు కావాలని అర్చక అర్చక సంఘాలు మరియు బ్రాహ్మణ సంఘాలు, వైష్ణవ సంఘాలు అత్యధికంగా వచ్చినటువంటి ఛానళ్లతో సహా ఈ వంశీ టీవీ ఛానల్ కూడా వారికి కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ శుభం. జై శ్రీమన్నారాయణ.